భీమవరంలో జరిగిన ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనేందుకు అందాల కథానాయిక Nidhhi Agerwal అయితే ఆంధ్రప్రదేశ్ బోర్డు ఉన్న ప్రభుత్వ వాహనాన్ని వినియోగించడం వివాదం రేకెత్తించింది. నిధి ఆ వాహనంలో వెళ్తున్న ఫోటోలు, వీడియోలు వైరల్ కావడంతో సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు తలెత్తాయి. నిధి కోసం ప్రభుత్వ అధికారులే వాహనం పంపడం విచిత్రంగా ఉంది అంటూ కొందరైతే కామెంట్లు చేస్తున్నారు. నిజానికి ప్రభుత్వ వాహనంలో అధికారులు లేదా నాయకులు మాత్రమే వెళ్లాల్సి ఉంటుంది. కానీ గ్లామర్ పరిశ్రమకు చెందిన ఒక నటి ప్రయాణించడం ఆశ్చర్యపరిచింది. తాజాగా దీనిపై Nidhhi Agerwal వివరణ ఇచ్చారు. ప్రభుత్వ వాహనం ఉపయోగించుకోవడంలో తన ప్రమేయం లేదని, నిర్వాహకులు ఏర్పాటు చేసిన వాహనంలో మాత్రమే తాను ప్రయాణించానని ఎక్స్ ఖాతాలో వివరణ ఇచ్చారు. కొందరు నన్ను విమర్శిస్తున్నారు, అధికారులే నా కోసం ఇది ఏర్పాటు చేశారని వార్తలొచ్చాయి. అయితే ఇదంతా తప్పుడు ప్రచారం. ప్రభుత్వ అధికారులు ఎవరూ నా కోసం వాహనం పంపలేదు. ఈ విషయాన్ని అభిమానులకు తెలియచేయడం మా నా బాధ్యత. మీ నిరంతరం ప్రేమ, సహాయ సహకారాలకు ధన్యవాదాలు అని నిధి తెలిపింది. ఇక రీసెంట్ గా విడుదలైన హరిహర వీరమల్లు చిత్రంలో Nidhhi Agerwal ఒక ముఖ్యమైన పాత్రను పోషించిన సంగతి తెలిసిందే. pawan kalyan కథానాయకుడిగా నటించిన ఈ చిత్రం పాన్ ఇండియాలో విడుదలైంది. కానీ ఆశించిన స్థాయిలో వసూళ్లు మాత్రం అందుకోలేదు. తదుపరి ప్రభాస్ సరసన రాజాసాబ్లో నిధి కూడా నటిస్తుంది. మారుతి డైరెక్షన్ లో వహించిన ఈ చిత్రం విడుదలకైతే రెడీగా ఉంది.